నాయకత్వం హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి మండలంలో కూడా ఈరోజు గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారు గౌరవ అధ్యక్షులు కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశం ప్రకారంగా మరి ఈరోజు మేము ఇక్కడ రైతు రైతు గురుల గురించి రైతు రుణమాఫీ కావానో ఆ సందర్భంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది మరి దాన్ని చేయలేదు కాబట్టి ఈరోజు మేము ఇక్కడ ధర్నా ఉన్న నిరసన కార్యక్రమం చేపట్టిన సంగతి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం ఒక విషయము అందరూ కూడా గమనించాలి మార్పు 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 చాలా బ్రహ్మాండమైన మార్పు మాత్రం రేవంత్ రెడ్డి గారి తీసుకొచ్చిన సంగతి మనం గమనించాలి అదేవిధంగా బ్రహ్మాండమైన మార్పు మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా తీసుకొచ్చిన సంగతి కూడా మనం గమనించాలి ఎందుకు కదా అంటే మార్పు అనేది ఎందుకు గమనించాలి అంటున్నా అంటే రైతులు ఇవాళ నాటు వేసుకునే లోపల సకాలంలో వర్షాలు పడకుండా ఏదో మొన్న కొద్దిగా వర్షం పడ్డది కానీ అది కూడా మీద నీళ్ళు వచ్చే వర్షం కూడా కాదు బ్రహ్మాండమైన వర్షం పడలేదు మనకు ఎప్పుడైనా కానీ ఈ లోపల ఒక్క ఫోన్ కాల్ చేస్తే నేను ఎమ్మెల్యే ఎక్కువ ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు మేము డిమాండ్ చేయగానే వెంటనే రైతుల డిమాండ్ మనకు నార్త్ కెనాల్ని మేము వదిలిపెట్టేది ఇక్కడ ఇవాళ ఈ నార్త్ కెనాల్ని వీళ్ళు ఇక్కడ వదిలిపెట్టలేదు ఏది మనకు దేవాదాల నుంచి మనకు రావాల్సిన పదిహేడు గ్రామాలకు ఆ నీళ్ళు వస్తాయి ఇక్కడ ఇవాళ ఆ నీళ్లు రాలేదు వర్షపాతం కూడా అంత గొప్పగా ఎగవతి మండలంలో కూడా పడలేదు ఇవన్నీ కూడా జరుగుతున్న సమయంలో కూడా అన్నమో రామచంద్ర అని చెప్పి రైతాంగం అంతా కూడా మరి ప్రభుత్వం చెప్పింది కదా ఆశ పెట్టింది కదా తప్పకుండా ఈ ఆశ లోపల మాకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుందని చెప్పి ఒక నమ్మకంతో మరి అక్కడ రైతాంగం అంతా కూడా మన వ్యవసాయం చేసే వాళ్ళందరూ అందరూ కూడా ఆశపడ్డరు దానికి ప్రభుత్వం మీరు పోండి తొమ్మిదవ డిసెంబర్ రోజున మేము మళ్ళా రుణమాఫీ చేస్తాము అని చెప్పి కూడా ఒక ప్రగల్భాలు పలికిండ్రు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ మాకు ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాట వింటుంటే ఏం చెప్పాలో అర్థమవుతలేదు కొంత కొంచెం మాత్రం ఉత్తమ కుమారుడు అంతే మీకు అర్థమే కదా మహాభారతంలో కూడా ఉత్తమ కుమారుడు మాత్రం ఉత్తని ఉత్తని మాటలు అనవడం అనిపిస్తున్నాయి అన్నీ ముచ్చట్లేదు తప్ప చేతలు ఏమైతే లేవు ఏమైనా ఇప్పటివరకు చెప్పండి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిందానా ఇచ్చిండ్రా మీకు ఏమైనా ఇచ్చిండ్రు ఇవ్వలేదు పోనీ రైతు బంధువు ఇచ్చిండ్రా రైతు బంధు అని ఇచ్చిన్నానే పదిహేను వేల రూపాయలు ఎక్కడ పోయినా రైతు బంధువు అదే కాకుండా మరి కౌల రైతులకు వచ్చినా పన్నెండు వేల రూపాయలు రాలేదు ఇప్పుడు దానికి కూడా మరి ఏమీ రాలేదు పోనీ ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా అది కూడా వస్తలేదు మరి అదే కాకుండా ట్రాన్స్ఫార్ కాలిపోతే ఈ మీట్లో రిపేర్లు అవుతానే అవి కూడా అవుతలేవు ఇరవై నాలుగు గంటల కరెంటు పోయింది తులం బంగారం అన్నాడు ఇదే మన కళ్యాణలక్ష్మి ఒక లక్ష రూపాయ కాదు నేను తులం బంగారం ఇస్తా అన్నాడు నేను ఏ పనికి పోయినా కానీ అడుగుతాను కళ్యాణలక్ష్మి వచ్చిందా మరి మీకు తులం బంగారం వచ్చిందా ఈ పుస్తకల్ తాడు తులం బంగారం చేసుకున్నావా తల్లి అంటే ఏడా సార్ అప్లికేషన్ పెట్టుకున్నాం కానీ ఇప్పడానికి రాలే అని చెప్పి అంటాను నేను అనేది ఒకటే ఇవాళ ప్రజల మీద నమ్మి మీకు అధికారం ఇచ్చిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చిండ్రు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టింది అడుగుతున్నాం వేరే ఏమి అడుగుతున్నాం మేము వేరే ఏమైనా అడుగుతున్నామా ఏమైనా చేస్తున్నా మనం మీరు మేనిఫెస్టోలో ఏదైతే పెట్టినరో ఆ మేనిఫెస్టోలో పెట్టిన కార్యక్రమాలే మీరు చేయనని కోరుతుంది తప్ప వేరే ఆడతలేము ఇన్ని రోజులు కూడా మేము మాట్లాడలేదు అజ్ చేయలే ఇజ్ చేయలేని కూడా మాట్లాడలేదు కానీ ఈరోజు అన్యాయంగా కష్టపడి మన కోసం పంట పండించి మనకు ఐదు వేలు నోటికి పోయేటట్టు తీసుకుపోయే రైతాంగాన్ని మీద ఇవాళ నువ్వు చేసిన ప్రచారం నువ్వే చేసిన దుర్భాగ్యం అయితే అది తప్పు అని మాత్రం మేము చెప్తున్నాం ఇవాళ ఇంకా వేరే వేరే ఏం మేము మాడతలేం అది ఆ నువ్వు మాటకపోనుండేవి నువ్వు అనకపోనుంటి రెండు లక్షల రూపాయలు ఉన్నమాఫీ అని చెప్పి అన్నావు కదా మరి అన్నప్పుడు చేయాలి మరి ఎంత చేసినామంటే అంటే మొదలు మాట్లాడినప్పుడేమో మేము నలభై లక్షల కోట్ల రూపాయలు చేస్తామని చెప్పి మాట్లాడినరు చేసినరా నలభై వేల కోట్లు సారీ నలభై వేల కోట్లు చేస్తామని చెప్పి అన్నారు చేసినరా అది రాలేదు తర్వాత ఏమన్నారు ముప్పై ఒక పై కోట్లు అని మరి అదైనా ముప్పై ఒక వేల కోట్లు అయిందా కాలేదు తర్వాత ఏమన్నారు మన మన అసెంబ్లీలో జరిగినప్పుడు మేము ఇరవై నాలుగు వేల కోట్ల ఇరవై ఆరు వేల కోట్లు పెడుతున్నామని చెప్పి అని అన్నారు మరి అదన అయిందా ఆగారికి పదిహేడు వేల కోట్లు ఐదు వందలు అని చెప్పన్నారు ఆ గారికి ఎంత చేసిందయా అంటే ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే మరి చేస్తున్నాము అని చెప్పి మాట్లాడారు మరి ఆ రోజు మాట్లాడినప్పుడు ఏం ఆంక్షల గురించి మాట్లాడలేదు రైతాంగం అందరు కూడా చేస్తాము అని చెప్పి మాట్లాడారు ఇవాళ నీకు పాన్ కార్డు ఉందా ఐటీ కడుతున్నావా ఇన్ని ఎకరాల భూమికన ఎక్కువ ఉన్నదా మరి నీకు రేషన్ కార్డు ఉందా ఇవన్నీ మాట్లాడుతున్నారు మరి ఇవన్నీ ఎందుకు మాట్లాడలేదు మొదలు